పవన్ కళ్యాణ్ గారు 2 టికెట్లు, టీడీపీ అనౌన్స్ చేసింది 2, ఆయన అనౌన్స్ చేసింది 2. టీడీపీ రేపు 150 చేస్తే 150 చేస్తాడా? ఆ ధైర్యం ఉందా? ఎందుకు? జన సైనికులు మోసం చేయడానికి ఆ 2కి 2 చేశాను అన్నాడు. జన సైనికులు ధైర్యం కోల్పోయారు, మనోధైర్యాన్ని కోల్పోయారు. 2కి 2 రాజానగరం రాజోలు అన్నాడు, ఆయన మండపేట ఇంకెక్కడో చేశాడు. కాదు మరి రేపు పొద్దున్న ఎన్ని టికెట్లు ఉన్నాయి? 175 కదా. చంద్రబాబు నాయుడు ఎన్ని టికెట్లు పోటీ చేస్తాడు? 1:1 చంద్రబాబు నిజంగా ధైర్యం ఉన్నవాడు అయితే 1:1 అనౌన్స్ చేసావు కదా, మోసం కాదది నువ్వు అని అనుకుంటే చంద్రబాబు ఎన్ని చేస్తే నువ్వు అన్ని చేయి, అప్పుడు నీకు ఒక నిబద్ధత, నీకు ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. చంద్రబాబు ఎన్ని టికెట్లు అయితే అనౌన్స్ చేస్తాడో అన్ని టికెట్లు అనౌన్స్ చేసే ధైర్యం పవన్ కళ్యాణ్కు ఉందా? చంద్రబాబు అనౌన్స్ చేసిన అన్ని టికెట్లు అనౌన్స్ చేసే ధైర్యం పవన్ కళ్యాణ్కు ఉందా? ఎవరు పొత్తు ఎవరిది? మాకు ఎవరితోటి పొత్తు లేదు, మాకు ఉన్నదే ఒకటే పొత్తు, జనంతో. మాకు పొత్తు ఒకటే జనంతో. వాళ్ళు చాలామందితో పొత్తులు పెట్టుకుంటున్నారు. కానీ ఇవాళ ఆశ్చర్యం ఏంటంటే ఆయన 2 చేశాడు కాబట్టి నేను 2 చేశాను అంటున్నాడు. ఈ రాష్ట్రంలో 175 సీట్లు ఉన్నాయి, 175 సీట్లు ఉన్నాయి. ఆయన 2కి ఈయన 2 అయితే ఆయన 150 అయితే 150 300 సీట్లు అవ్వవు కదా, 300 సీట్లు అవ్వవు కదా. లేని మళ్ళీ అక్కడే మాట మార్చాడు, మూడో వంతుకు వచ్చాడు, మూడో వంతుకు వచ్చాడు. అంటే జన సైనికుల్ని అత్యంత అత్యంత మానసిక క్షోభకు గురి చేసే వాళ్ళు పక్క పార్టీ వాళ్ళు కాదు, వాళ్ళ పార్టీ నాయకుడే.
సార్ అక్కడే సార్, అలాగే సార్. వాయిస్ తీసుకుందాం సార్. వెనకరండి, వెనకరండి. ఆగా అన్న, అన్న కొంచెం వెనకరా అన్న ప్లీజ్. జై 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 జై.